ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పునర్నిర్మాణమే ధ్యేయంగా ప్రవేశపెట్టిన 2025-26 బడ్జెట్పై కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ప్రశంసలు గుప్పించారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు పరిపాలనా దక్షతను కొనియాడారు. ఈ మేరకు సోమవారం బడ్జెట్పై సమావేశం సందర్భంగా ఆమె అసెంబ్లీలో మాట్లాడారు. 2025-26 బడ్జెట్పై సభలో తనకు మాట్లాడే అవకాశం ఇచ్చిన స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడికి కృతజ్ఞతలు తెలిపారు. ముఖ్యమంత్రి చంద్రబాబు విజన్, పాలనా దక్షతకు బడ్జెట్ అద్దం పడుతోందని, పేదలను బలోపేతం చేసే విధంగా బడ్జెట్ రూపొందించారన్నారు. చంద్రబాబు రూపకల్పన చేసిన స్వర్ణాంధ్ర విజన్ 2047ను సాకారం చేసే దిశగా బడ్జెట్ ఉందన్నారు. గత ప్రభుత్వ అసమర్థ పాలన, నిర్లక్ష్యంతో ఆర్థికంగా కుదేలైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఆర్థిక పురపుష్టిని కలిగించే విధంగా బడ్జెట్ రూపొందించినందుకు సభాముఖంగా ముఖ్యమంత్రి చంద్రబాబుకు ధన్యవాదాలు తెలియజేశారు. అలాగే రాష్ట్ర అభివృద్ధికి సహాయ సహకారాలు అందిస్తున్న ప్రధాని మోదీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వానికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. సంక్షేమం, అభివృద్ధి, సుపరిపాలనే లక్ష్యంగా ఎన్డీఏ ప్రభుత్వం పనిచేస్తుందని, వెనుకబడిన తరగతుల సంక్షేమానికి బడ్జెట్ కేటాయింపులు చేయడం ద్వారా బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి సీఎం చంద్రబాబు ఎంతటి ప్రాధాన్యత ఇస్తున్నారో అర్థమవుతుందని స్పష్టం చేశారు. విద్య, వైద్యం, వ్యవసాయం, పంచాయతీరాజ్, జలవనరులు, రహదారుల అభివృద్ధి, పింఛన్లు, IT, SC, ST, BC, మహిళా సంక్షేమానికి ఉదారంగా కేటాయింపులు జరిపి అభివృద్ధి పట్ల ప్రభుత్వ నిబద్ధతను నిరూపించారన్నారు. బడ్జెట్లో మహిళా సంక్షేమానికి పెద్దపీట వేసిందని, మహిళా శిశు సంక్షేమానికి 4,332 కోట్లు కేటాయించడం గర్వించదగిన విషయమని ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి అన్నారు. సూపర్ 6 హామీలో భాగంగా ఇప్పటికే దీపం పథకం కింద ఉచితంగా గ్యాస్ సిలిండర్లు అందిస్తూనే తల్లికి వందనం పథకానికి 9,407 కోట్లు కేటాయించారన్నారు. అంగన్వాడీలు, ఆశా వర్కర్లకు మేలు చేసేలా అంగన్వాడీల గ్రాట్యుటీ చెల్లింపుల కోసం 2025-26 బడ్జెట్లో 60 కోట్లు కేటాయించడం సంతోషంగా ఉందన్నారు. అంగన్వాడీల నిర్వహణకు 878 కోట్లు కేటాయించడం ద్వారా వాటి బలోపేతానికి సహకారం అందించారని కొనియాడారు. ఇక నెల్లూరు జిల్లాకు 2025-26 ఆర్థిక బడ్జెట్లో భారీ కేటాయింపులు చేసిన కారణంగా సీఎం చంద్రబాబుకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. జిల్లాకు చెందిన సాగునీటి ప్రాజెక్టులకు భారీగా నిధులు కేటాయించారని గుర్తు చేశారు. తెలుగు గంగా ప్రాజెక్టుకు బడ్జెట్లో 345 కోట్లు, సోమశిల జలాశయానికి 266 కోట్లు కేటాయించి అభివృద్ధికి బాటలు వేశారని ప్రశంసించారు. జిల్లాకు తలమానికమైన విక్రమసింహపురి యూనివర్సిటీకి 20.53 కోట్లు కేటాయించడం, కొత్త పరిశోధనలకు తోడ్పాటు అందనుండటం సంతోషం కలిగించే అంశం. అలాగే రామాయపట్నం పోర్టుకు 100 కోట్లు, అన్నదాత సుఖీభవ కింద జిల్లాలో 1.77 లక్షల మంది రైతులకు 247 కోట్లు పంపిణీ కాబోతున్నాయని, జిల్లాలో 12,000 మంది మత్స్యకారులు కూటమి ప్రభుత్వం పెంచిన విధంగా వేట నిషేధ భృతి అందజేస్తున్నామని స్పష్టం చేశారు. అలాగే కొడవలూరు మండలంలో ఉన్న కిసాన్ సెస్ కు నిధులు కేటాయించాలని విజ్ఞప్తి చేశారు. చంద్రబాబు నాయకత్వంలో రాష్ట్రం సర్వతోముఖాభివృద్ధి చెందాలని ఆకాంక్షిస్తున్నారని, ముఖ్యమంత్రి మార్గదర్శకత్వంలో తాను నిత్యం ప్రజాసేవలో ఉంటానని, ప్రభుత్వ సంక్షేమ పథకాలకు అర్హులైన ప్రతి ఒక్కరికి అందేలా పనిచేస్తానని ఆమె స్పష్టం చేశారు.
సూపర్ 6 పథకాలకు ప్రాధాన్యత ఇవ్వడాన్ని బట్టి చూస్తే కూటమి ప్రభుత్వం మహిళా సంక్షేమానికి ఎంతటి ప్రాధాన్యత ఇస్తుందో అర్థం చేసుకోవచ్చు అధ్యక్ష. బడ్జెట్లో మహిళా శిశు సంక్షేమానికి 4,332 కోట్లు కేటాయించడం గర్వించదగిన విషయం అధ్యక్ష. సూపర్ 6 హామీల్లో భాగంగా ఇప్పటికే దీపం పథకం కింద ఉచితంగా గ్యాస్ సిలిండర్లు అందిస్తున్నాం. ఈ బడ్జెట్లో తల్లికి వందనం పథకానికి కూటమి ప్రభుత్వం 9,407 కోట్లు కేటాయించింది అధ్యక్ష. మే నెలలో ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఈ పథకం వర్తింపజేస్తున్నారు అధ్యక్ష. ప్రభుత్వ, ప్రైవేట్ స్కూళ్ళు, కాలేజీల్లో చదువుతున్న 1 నుంచి 12 తరగతి విద్యార్థుల వరకు 15,000 జమ చేసి ఆర్థిక ప్రయోజనం కలగనుంది అధ్యక్ష. ఎన్నికల హామీలో భాగంగా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అంగన్వాడీ ఆశా వర్కర్లు ఎన్నాళ్ళుగానో ఎదురు చూస్తున్న గ్రాట్యుటీ చెల్లింపులకు శ్రీకారం చుట్టింది అధ్యక్ష. ఈ నిర్ణయంతో రాష్ట్రంలోని 42,752 ఆశాలకు లబ్ధి చేకూరుతుంది అధ్యక్ష. 30 ఏళ్ల పాటు సర్వీస్లో ఉన్న ప్రతి ఆశా కార్యకర్త గ్రాట్యుటీ కింద 1.5 లక్ష రూపాయలు లబ్ధి పొందుతున్నారు అధ్యక్ష. అంగన్వాడీల గ్రాట్యుటీ చెల్లింపు కోసం 2025-26 బడ్జెట్లో 60 కోట్లు కేటాయించారు అధ్యక్ష. అంగన్వాడీల నిర్వహణకు 878 కోట్లు కేటాయించడం ద్వారా వాటి బలోపేతానికి సహకారం అందించారు అధ్యక్ష. ఆశాలు, అంగన్వాడీ కార్యకర్తల తరపున గౌరవ ముఖ్యమంత్రి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష. అదేవిధంగా సింహపురి జిల్లాకు మాకు ఈ 2025-26 ఆర్థిక బడ్జెట్లో సింహపురి జిల్లా అగ్రస్థానంలో నిలిచారు అధ్యక్ష. జిల్లాకు చెందిన సాగునీటి ప్రాజెక్టులకు భారీగా నిధులు కేటాయించిన ప్రభుత్వానికి కూడా సభాముఖంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అధ్యక్ష. తెలుగు గంగ ప్రాజెక్టుకు బడ్జెట్లో 345 కోట్లు కేటాయించారు. సోమశిల జలాశయానికి 266 కోట్లు కేటాయించడం జరిగింది. ఇందులో 150 కోట్లు భూసేకరణకు కూడా కేటాయించారు. సింహపురి యూనివర్సిటీకి 20 20 కోట్ల 53 లక్షలు కేటాయించారు. ఈ నిధులతో కొత్త పరిశోధనల తోడ్పాటు అందించడంలో సంతోషం కలిగించే అంశం అధ్యక్ష. అలాగే రామాయపట్నం పోర్టుకు 100 కోట్లు కేటాయించారు. అన్నదాత సుఖీభవ కింద సింహపురి జిల్లాలో 1.77 లక్షల మంది రైతులకు 247 కోట్లు పంపిణీ కాబోతున్నాయి అధ్యక్ష. అలాగే తల్లికి వందనం పథకం కింద జిల్లాలో విద్యార్థులకు 350 కోట్లు ప్రయోజనం చేకూరనుంది అధ్యక్ష. జిల్లాలో 12,000 మంది మత్స్యకారులకు కూటమి ప్రభుత్వం పెంచిన విధంగా వేట నిషేధ భృతి కూడా అందజేయబోతుంది అధ్యక్ష. అలాగే కిసాన్ సెస్కు నిధులు కేటాయించాలని మీ ద్వారా విన్నవించుకుంటున్నాను అధ్యక్ష. బడ్జెట్పై సభలో మాట్లాడేందుకు నాకు అవకాశం ఇచ్చిన మీకు మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అధ్యక్ష.